ఇక్కడ అవసరానికి స్పందించని పెద్ద మనుషులు ఉన్నారని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఏమవుతుందంటే ఇక్కడ ఇక్కడ ఎవరైనా తప్పు ఉంటుంది, తప్పు ఉన్నప్పుడు ఎదిరియలేదు. ఇక్కడ ఊర్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇక్కడ గద్వాల్లో. ఆడ ఏమైందంటే ఒక ముసలి ఆవిడని కొడుతున్నారు ఒక అతని. ఇక్కడ చుట్టూ ముసలోళ్ళే కూర్చున్నారు, ఎవ్వరు ఆపట్లేదు, ఎవ్వరు ఆపట్లేదు. అతను కొడుతున్నాడు కొడుతున్నాడు కొడుతున్నాడు. ఇంకా నేను వచ్చి ఆపాను. ఆపి అన్న ఎందుకు కొడుతున్నావు, వాళ్ళ వాగ్వాదం మాట్లాడుతున్నారు, అది ఇది అని ఆపడం జరిగింది. వేరే వాళ్ళు వచ్చారు, ఆమెను బెదిరియనిక చూస్తున్నావు, అవు అతని ఎందుకు కొట్టారు అని చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరన్నా అడిగారా? ఎవ్వరు అడగలేదు. ఇక్కడ చూస్తే ఆమె చాలా వృద్ధులారు, ముసలావిడ. ఇంకా వాళ్ళతో పాటు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఏమనట్లేదు. ఇక్కడ ఆమె వచ్చేసి ఏదో అనింది, ఆ స్థలం నాది, ఆ ఇల్లు నాది అని. ఇక్కడ వీళ్ళు కొట్లాడారు, ఆ ఇంటి వ్యక్తి ఇక్కడ ఈమె ఆమె వచ్చేసి దాదాపుగా అడుక్క తినే పొజిషన్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా కొడుతుంటే ఇక్కడ ముసలోళ్ళు పక్కన పక్కన కూర్చున్నారు ఫ్రెండ్స్ లాగా. అవసరాన్ని ఇప్పుడు ఇప్పుడు నాకు ఆపద వచ్చింది, కాపాడితేనే ఫ్రెండ్స్ అంటారు, కాపాడకుంటే ఫ్రెండ్స్ ఎట్లా అవుతారు? అవును బా ఎందుకు కొడుతున్నావు బాబు, అవును ఎందుకు కొడుతున్నావు అని ఎవరు అనిందే లేదు. అక్కడ ఊక వదిలేశారు. నేను వచ్చి ఆపాను, అలా కొట్టొద్దు అని. అతను మళ్ళీ తిట్టుతున్నారు, ఆమె అయితే అని తిట్టుకుంటున్నారు. మళ్ళీ ఏమవుతుంది, తప్పుని తప్పు అని ప్రశ్నించకపోతే చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ సమాజంలో. ఇక్కడ ఉందంటే ఉంది ఇక్కడ రాజ్యాంగం, కానీ ఇక్కడ రాజ్యాంగాన్ని పాటిస్తూ ఎవరున్నారు? ఇక్కడ రాజ్యాంగాన్ని పాటిస్తే ఒక వేరేలాగా ఉంటుంది. ఇక్కడ గద్వాలు వచ్చేసి ఇక్కడ ఆ పెద్ద సిటీగా మారుతుంది. ప్రజలు కూడా మేధావులు అవుతారు, జస్ట్ మాటతో మేధావులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి మాట అనేది చాలా పవర్ఫుల్. ఇక్కడ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు ఇక్కడ కర్ణాటక సంబంధించిన లీడర్ సీఎం, అతను ఇప్పుడు సీఎం పోస్ట్కి వెళ్తారు, అతను మల్లికార్జున్ ఖర్గే అనుకుంటా, మల్లికార్జున సీఎం కర్ణాటక కాబోతున్నాడు, అయ్యుండొచ్చు. అతను నుండి వర్డ్ అంటే మాట చాలా పవర్ఫుల్ అని చెప్పాడు. ఆ మాటలతో రాజ్యాంగాన్ని మనం పాటిస్తూ ఫాలో అయితే ఇక్కడ తప్పుని తప్పు అని చెప్పడానికి ఇక్కడ రావట్లేదు పెద్ద మనుషులు. ఇక్కడ కూడా ఒక రాజు అని అడుక్క తింటాడు, నాకు అడుక్క తినేటోళ్ళే ఫ్రెండ్స్ అవుతున్నారు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ మామూలు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, కానీ పెద్దవాళ్ళు కూడా నోరు తెలిస్తే అబద్ధాలు ఇవే. ఇక్కడ మామూలు విషయంలో వదిలిపెట్టవచ్చు, కానీ కొన్ని ఇంపార్టెంట్ పొజిషన్లు ఉంటాయి, ఇంపార్టెంట్ సిచ్యువేషన్లు ఉంటాయి. అలాంటి టైంలో వీళ్ళు రియాక్ట్ కాకపోతే ఇక్కడ తప్పు జరిగింటది, ఏదైనా ఇన్సిడెంట్ జరిగింటది.
ఎవరైనా రోడ్డు పైన గుద్ది వెళ్ళింటారు, అవునా తప్పు అని ఒకవేళ వేరే ఆడ చుట్టూ ఈ మనిషికి సంబంధించిన మనుషులు లేరు, ఒక ఒక మనిషి పోతున్నాడు, ఇంకా వేరే మనుషులు కావాలని గుద్ది పోయిండొచ్చు. ఆ టైంలో వేరే వాళ్ళు రియాక్ట్ కావాలి, రియాక్ట్ కాకపోతే ఏమైతుందో తెలుసా, ఇక్కడ గుద్దిన వ్యక్తి మంచిగా వెళ్ళిపోతాడు, ఇంకా అందరు ఏమో ఏమో అన్నారు అనుకోండి, ఇక్కడ ఇతని అన్యాయంగా చనిపోయినట్టే. ఇక్కడ అవసరం ఉన్నప్పుడు అన్న కరెక్ట్ మాట్లాడాలి. ఇక్కడ వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు, ధైర్యం చేసి మాట్లాడకుంటే చాలా ఇబ్బంది. ఊక ఉన్నారంటే ఉన్నారు పెద్ద మనుషులు, అది ఇది నీతులు చెప్తారు. కనీసం అవసరం ఉన్న టైంలో అవు బాబు నువ్వు తప్పు చేసావు అని ఎదురు తిరగనిక లేదు. ఇప్పుడు నేను తప్పు చేసినా నువ్వు తప్పు చేసావు అని ప్రశ్నించవచ్చు. ఇప్పుడు అవతల కొందరు ఏమనుకుంటారు అంటే పెద్ద మనుషుల మాట వినాలి అని చెప్తారు, కానీ విన్నామనుకో చాలా ఇబ్బందులు అవుతాయి. ఇక్కడ వీళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు ఇక్కడ చూస్తే, ఇక్కడ మామూలుగా అయితే ఉద్యోగస్తులు ఏమో కానీ ఇక్కడ మామూలు మనుషులు ఉద్యోగస్తులు కూడా అలానే ఉన్నారు. తప్పుని తప్పు అని ప్రశ్నించాలి, అది నా బాధ. చిన్న విషయంలో పోయి పెద్ద విషయం అవుతుంది, చాలా ఇబ్బందులు వస్తాయి. కనీసం ఇక్కడ రోడ్డు పైన మా రాజన్న అడుక్క తినే మనిషి ఎలా పడితే ఎలా మాట్లాడతాడు, అప్పుడు అన్న మాట్లాడొద్దనా అని చెప్పాను, ఎవ్వరు చెప్పట్లేదు ఎందుకు మాట్లాడతాడని. కనీసం క్వశ్చన్ చేయకుంటే ఎలా, క్వశ్చన్ చేయకపోతే అతను అలానే వెళ్తారు. ఇది చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఒక మంచితనంతో మనం ప్రశ్నించాలి, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. రేపు సమాజానికి మనం ఏం మెసేజ్లు ఇస్తాం? ఇప్పుడు చూస్తే పాతకాలమే బాగుందని చెప్తున్నారు పెద్ద మనుషులు. అప్పుడు తిండి కానీ అప్పటి మాట తీరు కానీ ఇప్పుడు అంతా స్పీడ్ అయిపోయింది, సక్సెస్ కూడా స్పీడ్ కావాలి అన్నట్టు ఇలా అబద్ధాలు అడ్డదారులు తొక్కుతున్నారని క్లియర్గా అర్థమవుతుంది. కొందరు మంచిగానే ఉన్నారు, అందులో నేను ఒకరిని. Thank you. తప్పున్నప్పుడు తప్పు అని ప్రశ్నించండి.